Mister Krishnamurthy sir, in charge headmaster. A warm
Thank you, sir.
Head master గారు స్వరూప గారు, ఇన్ఛార్జ్ కృష్ణమూర్తి గారికి, ఈనాటి మన తాత అయినటువంటి పెద్దలు నందకుమార్ గారు, స్వర్ణలత గారు, గోపిశెట్టి గారికి, సుదర్శన్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా అత్తెల్లి శ్రీనివాస్ గారు, మల్లికార్జున్ గారు, సత్యనారాయణ గారికి, కిషోర్ గారు, ఇక్కడ ఉన్నటువంటి టీచర్స్కి అందరికీ, మా చిన్నారి చెల్లెళ్ళకు తమ్ముళ్ళకు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, చదువు అనేది చాలా ప్రధానమైనటువంటిది. మీకు అందరికీ తెలుసు, ఎడ్యుకేషన్ అనేది మన సమాజంలో టాప్ ప్రియారిటీ. ఒకప్పుడు చదువు లేక ఈరోజు ఇబ్బంది పడుతున్నటువంటి తల్లిదండ్రులను మనం చూస్తున్నాం. కానీ వాళ్ళు ఎన్ని వ్యయప్రయాసాలకు నోడ్చి కష్టపడి పిల్లల్ని చదివించాలనేటువంటి సంకల్పంతోనే మరి పిల్లల్ని స్కూళ్ళలో జాయిన్ చేయడం జరుగుతుంది. అయితే ప్రభుత్వ పాఠశాలకు వచ్చినప్పుడు, గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చినప్పుడు సరైనటువంటి టీచింగ్ ఉండదని, సరైనటువంటి ఎంకరేజ్మెంట్ ఉండదని మరి ఆ రోజుల్లో ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళిపోతున్నటువంటి సందర్భాలను చూసినాం.
Incoming call from R T R identified by Truecaller.
కానీ పది సంవత్సరాలలో మరి గవర్నమెంట్ స్కూలే ప్రైవేటు స్కూల్ కంటే మిన్నగా ఉంటుంది, మంచి ఎడ్యుకేషన్ ఇస్తారు, ఇక్కడనే మంచి స్పోర్ట్స్ ఉంటుంది, కల్చరల్ యాక్టివిటీస్ ఉంటుంది, మధ్యాహ్నం మంచి భోజనం పెడతారు, మీకు డ్రెస్సెస్ కూడా ఇస్తారు, మంచిగా చదువుకోండి, మీ తల్లిదండ్రులు కూడా ఆర్థిక భారం పడదన్నటువంటి ఉద్దేశంతోనే మరి గవర్నమెంట్ స్కూల్స్ని ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకెళ్ళినటువంటి సందర్భం.
మరి ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని స్కూళ్లకు మరి మోడల్ స్కూల్గా చేయాలనేటువంటి సంకల్పంతోనే మరి బ్రహ్మాండంగా స్కూల్ కన్స్ట్రక్షన్ చేయడం, బ్రహ్మాండమైనటువంటి ఫర్నిచర్ ఇవ్వడం, అదేవిధంగా పిల్లలు భోజనం చేయడానికి కూడా మంచి షెడ్ ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్దాం. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే పెద్ద పెద్ద స్కూళ్ళు ఉన్నాయి, కానీ గతంలో డ్రాప్ అవుట్స్ ఉంటుండే. ఇప్పుడు మరి కాబట్టి పిల్లలు కూడా మరి మంచిగా చదువుకోవాలి, మంచి ఎన్విరాన్మెంట్ కూడా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ ప్రాంతంలో మీకు మంచి గాలి కావచ్చు, అట్మాస్ఫియర్ మంచిగా ఉంటే బాగా చదువుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు అందరూ తెలుసు, మమతా స్వీట్ హౌస్ నుంచి వయా ఈ స్కూల్ ముందు నుంచే నల్లగుంట వరకు ఒకప్పుడు సముద్రం కల్పిస్తుండే, ఎప్పుడు చూసినా డ్రైనేజీ వాటర్ ఉంటుండే, దానికి పోనీకి కూడా ఇబ్బంది ఉంటుండే. దాన్ని మరి మనం చేసుకొని వచ్చిన తర్వాత మీకు బ్రహ్మాండమైనటువంటి సిమెంట్ రోడ్ వేసి ఆ డ్రైన్ కానీ స్టామ్ వాటర్ కానీ చేసినాక స్కూల్కు ఆ వాసన అనేది తగ్గినటువంటి సందర్భం. అయితే మీకు అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఒకప్పుడు స్వర్ణలత గారు ఇదే స్కూల్లో చదువుకుంటారు, నందకుమార్ గారి భార్య. ఇక్కడ చదువుకున్న తర్వాత నేను ఈ స్కూల్కి ఏమన్నా చేయాలన్నటువంటి సంకల్పంతోనే మరి వారు ముందుకొచ్చి నేను ఒక బ్రహ్మాండమైనటువంటి హాల్ కట్టిస్తా అని ఆ రోజుల్లో నా చేతనే ఫౌండేషన్ వేసి ఇరవై ఆరు లక్షల రూపాయలతోని ఈ అద్భుతమైనటువంటి కమ్యూనిటీ హాల్ మీకోసం మరి ఏర్పాటు చేసినందుకు స్కూల్ మేనేజ్మెంట్ తరపు నుండి, పిల్లల తరపు నుండి నేను వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చదువుకున్నటువంటి ప్రయారిటీ, నేను ఆ రోజుల్లో చదువుకున్నప్పుడు ఏ ఫెసిలిటీస్ లేవు, కానీ ఇప్పటి పిల్లలకు నేను ఆర్థికంగా బలపడ్డా కాబట్టి ఇప్పటి పిల్లలు బ్రహ్మాండంగా చదువుకోవాలనేటువంటి ఉద్దేశంతో నేనేదన్నా చేయాలనేటువంటి సంకల్పంతో వారు ఆ రోజు ఇక్కడ వచ్చి నేను ఈ కమ్యూనిటీ హాల్ కడతాను. గవర్నమెంట్ స్కూల్లో ఒక దాతగా ముందుకొస్తే ఆయనకు ఆ రోజు కూడా చాలా ఇబ్బందులు పెట్టి నేను వెంటనే కలెక్టర్ గారు మన డిఈఓ గారితో మాట్లాడి నేను అంత పెద్ద దాత ముందుకు వచ్చినప్పుడు చేపించుకుంటే మంచిగుంటుందని వారికి ఆ రోజు క్లియరెన్స్ ఇస్తే ఈ రోజు అద్భుతమైనటువంటి హాల్ వచ్చిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అయితే అన్ఫార్చునేట్ ఏంటంటే మన గవర్నమెంట్లో స్కూల్ సెక్యూరిటీ కానివ్వండి, వాచ్మెన్ కానివ్వండి, మొత్తం రాష్ట్రంలో కూడా ఎక్కడ లేదు. కానీ ఆ ఇబ్బంది మూలాన స్కూల్కు సేఫ్టీ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రెండోది అన్సోషల్ ఎలిమెంట్స్, అంటే కొంతమంది తాగుబోతులు లేకపోతే గంజాయి తాగే వాళ్ళు, వీళ్ళు ఏం చేస్తున్నారంటే స్కూల్ గోడ, మీరు స్కూల్ అయిపోయినాక గోడలు దొంకి వచ్చి మరి ఇక్కడనే ఆ కార్యక్రమాలు చేస్తున్నాం. అందుకే సీఐ గారు చెప్పిన కొంత సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు సంతోషంగా చదువుకోండి. రెండోది, ఆమె ప్రధానంగా జిహెచ్ఎంసీ స్టాఫ్ కావాలని, ఈ క్లీనింగు ప్రొవైడ్ వాచ్మెన్ అనేది మీరే చేయాలి. మీ ఎడ్యుకేషన్ ఆఫీసర్తో మాట్లాడి మీరు రిప్రజెంట్ చేయండి, నేను కూడా చెప్తాను. అదేవిధంగా provide functioning our new construction, అది ఆ ఫెన్సింగ్ది అది చెప్పేస్తాను. అదేవిధంగా స్పోర్ట్స్ మెటీరియల్ అడిగిండ్రు, వాషింగ్ హ్యాండ్స్ ఆఫ్టర్ లంచ్ అది కూడా మేము చేపిస్తాం. అయితే మన సత్యనారాయణ కదా, ఓ మాకు ఈ అవసరం ఉంది, మాకు మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు, టేస్టీగా ఉండలేదు, ఒకవేళ టేస్టీగా ఉంటే ఫైన్. రెండోది మేము స్పోర్ట్స్ ఆడుకుంటే మీ మెటీరియల్ కావాలి. ఇవన్నీ చెప్తే ఏమవుతుందంటే మీకు మేము ఏర్పాటు చేయడానికి అవకాశం ఉంటుంది. అన్నీ బాగున్నట్టు సైలెంట్ ఉన్నారనుకో నష్టపోయేది మీరే. కాబట్టి ఆ బాత్రూమ్ క్లీనింగ్ బాత్రూమ్ క్లీనింగ్ కూడా అది కూడా ఏందో చూడండి ఒకసారి. కాబట్టి మీ అందరికీ మరోసారి అభినందనలు తెలియజేస్తూ, ప్రత్యేకించి నందకుమార్ గారు, వారి కుటుంబ సభ్యులు, స్వర్ణలత గారికి వారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, హెడ్ మాస్టర్ గారు, ప్రిన్సిపల్ గారు, అదేవిధంగా మా టీచర్స్, మా చిన్నారులకు, ఇక్కడ బస్తీ వాస్తవ్యులకు అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా స్కూల్ అనేది ఒక పవిత్రమైనటువంటి దేవాలయం ఎట్లయితే ఉంటుందో మన స్కూల్ని కూడా మనం అట్లా కాపాడుకొని ముందుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంటుంది. ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివి ఎంతోమంది పైకి వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి పేరెంట్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మన నుంచి, తప్పకుండా మనము మంచిగా చదువుకొని మంచి మార్క్స్ వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇచ్చినటువంటి అవకాశానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు మాత్రం హెడ్ మాస్టర్ గారికి మీకు అందరికీ కమిట్ అవుతున్నాం. మీరు చెప్పిన పదిహేను రోజులలో అయిపోతాయి. మీకు కొన్ని కొన్ని రేపు ఎల్లుండి అయితే మ్యాక్సిమం ఫిఫ్టీన్ డేస్ లోపల అన్ని కంప్లీట్ చేసి ఇస్తాను. Thank you.